Hello friends, GM Maggam Training క్లాస్లో మనం కుందన్స్ని, హోల్స్ ఉన్న కుందన్స్ని మగ్గంలో ఎలా కుట్టాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కాటన్ దారం తీసుకుంది. ఒక రకం ఇలా కుట్టవచ్చు. పైనుంచి మనకి దారం కనిపించాలంటే ఒక రకంగా కుట్టచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక రకం, ఇంకో రకంగా. ఇది ఇంకో రకం ఫ్రెండ్స్. మనకు పైన కుందన్ పైన దారం రాకుండా ఉండేటట్టు ఉండకుండా, దారం కనిపించకుండా దారం కనిపించేలా. చూసారా? ఇదేమో దారం పైన కనిపిస్తుంది, ఇదేమో కనిపించకుండా ఇక్కడ ఒక ముడిలాగా వేసి హోల్స్లో నుంచి ఇక్కడ ఒక ముడిలాగా వేసి హోల్స్లో నుంచి ఇలా ఇది ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇది అనేది ఇలా ఉంటుంది. ఇంకోటి ఇలా ఉంటాయి కదా ప్యాచెస్, స్టోన్ ప్యాచెస్, ఇవి దొరుకుతాయి కదా ఫ్రెండ్స్ షాప్లో. ఇలాంటివి కూడా మనం బ్లౌజ్కి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకొని మనకు ఒకటి కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు, ఎన్ని కావాలంటే అన్నీ కట్ చేసుకొని ఇలా అనేది కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ గమ్ముతో అయినా అతికించుకోండి. గమ్ము వద్దు మనకి అంటే కుట్టి చూపిస్తాను చూడండి. మనకి కాటన్ దారం కాకుండా కనిపించకుండా ఉండటానికి కాటన్ దారం ఉపయోగిస్తాను ఇప్పుడు మీకు చూపించడానికి. కనిపించకుండా ఉండటానికైతే ఈ దారం వాడండి, అదే ఈ వైర్ వాడండి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇది ఒక రకము కుట్టుకునేది. ఇలా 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 ఇది ఫ్రెండ్స్. ఈ రకంగా కుట్టుకుంటే ఇంకో రకంగా చూపిస్తాను చూడండి.
ఇలా రండి ఫ్రెండ్స్, ఇలా స్ట్రైట్ కాకుండా మనం స్ట్రైట్గా వెళ్ళాం కదా, ఇలా రండి. ఇలా కనిపిస్తుందా ఫ్రెండ్స్? మనకి ఒక డిజైన్ లాగా మనం శారీకి మ్యాచ్ అయ్యే థ్రెడ్ అయినా ఇలా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక డిజైన్ లాగా కూడా ఉంటుంది థ్రెడ్ అనేది వాడితే. చూసారా ఫ్రెండ్స్? ఇది ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి, దగ్గరగా చేస్తాను. ఇది ఎలా వచ్చిందో, ఇది ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఇది ఇలా వచ్చింది. ఇది అనేది లాగినా రాదు ఫ్రెండ్స్, చూడండి. చూసారా? ఇవాళ క్లాస్లో కుందన్ ఎలా కుట్టుకోవాలో, స్టిక్కర్ ఎలా వేసుకోవాలో చూపించాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, నేర్చుకునే వాళ్ళు నేర్చుకోండి friends. Okay friends, bye friends.